ఇలా సాగుతున్నటువంటి భగవద్గీతలో మనకు పరమాత్మ మూడు రకాలుగా మూడు అంశాలను అంటే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను చెప్తూ భగవద్గీత కొనసాగుతూ ఉంటుంది. ఉన్న పద్దెనిమిది అధ్యాయాల్లో కూడా ఒక ఆరు అధ్యాయాలు ఒక భాగంగా, ఆరు అధ్యాయాలు ఒక భాగంగా, ఇలా మూడు అధ్యాయాలు కూడా మూడు భాగాలు కూడా ఒక్కొక్క ఆరు అధ్యాయాలకు షట్కం అనే పేరునిస్తూ ఆరు అధ్యాయాలకు ఒక షట్కముగా, మూడు షట్కాలుగా భగవద్గీత విభజించబడింది. పద్దెనిమిది అధ్యాయాలు కలిగినటువంటి భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు నిక్షిప్తం చేయబడి ఉన్నాయి. పరమాత్మ చెప్పేటువంటి వాక్కు ఏడు వందల శ్లోకాలుగా కొనసాగుతుంది. యుద్ధ రంగంలో జరిగేటువంటి వాతావరణం అంతా కూడా ధృతరాష్ట్రుడు అడిగేటువంటి మొట్టమొదటి ప్రశ్నతో ప్రారంభమై సంజయుడు సమాధానాలు చెప్తూ అక్కడ జరిగేదంతా చూస్తూ ఆ ధృతరాష్ట్రునికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా సాగుతుంది మనకు భగవద్గీత. కృష్ణ పరమాత్మ కొన్ని సందర్భాలలో తానే ఏకంగా అంటే కొన్ని అధ్యాయాల్లో ఆయన బోధ మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలా అర్జున విషాద యోగంతో ప్రారంభమైనటువంటి మొట్టమొదటి అధ్యాయం అర్జునుని యొక్క పూర్తి విషాదం. అంటే అప్పటికి చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నాడు అర్జునుడు. బాహ్యమైనటువంటి పరిస్థితులు, ఉన్న వాళ్ళంతా తన బంధువులు, తన తను చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి స్నేహితులు, చుట్టూ తిరిగిన వాళ్ళంతా స్నేహితులు, బంధుగణము, ఇంకా రాజ్యంలో ఉన్నటువంటి సన్నిహితులు, ఇంకా గురువులు, తాతలు, ముత్తాతలు, ఇంకా చాలా రకాలైనటువంటి వర్గీయులు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఇలాంటి వారితో యుద్ధం చేస్తున్నాను నేను అనే ఒక బంధు ప్రీతి అర్జునుల్లో ప్రవేశించి చాలా సంఘర్షణకు గురి అవుతున్నటువంటి సందర్భంలో సాగుతుంది. పూర్తిగా అనిశ్చితి. ఈ మొదటి అధ్యాయంలో పరమాత్మ ఎక్కడా కూడా బోధ ఎక్కడ మనకు కనపడదు, కేవలం అర్జునుని మనస్తాపం మాత్రమే కనపడుతుంది. కాబట్టి దీన్ని మనం అర్జున విషాద యోగంగా మొట్టమొదటి అధ్యాయం చెప్పుకుంటాం. మొట్టమొదటి అధ్యాయంలో మొదటి ప్రశ్న ధృతరాష్ట్రుడు వేస్తాడు కాబట్టి ఆ శ్లోకం కూడా అలాగే సాగుతుంది. సంజయునికి వేస్తున్నటువంటి ప్రశ్నగా మొదటి శ్లోకం సాగుతుంది. మొదటి శ్లోకాన్ని మనం ఇలా చూద్దాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇది మొట్టమొదటి శ్లోకం. సాధారణంగా చూడంగానే అది ఒక ప్రశ్న వలనే అర్థం. సింపుల్, చాలా సింపుల్ వర్డ్స్ లో కృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతను అందించాడు. లాజిక్ లోకి వెళ్లకుండా ఊరికే పైన పదాల్ని పరిశీలించిన ఓ సంజయ, మనం ఆ ధర్మక్షేత్రంలో కురుక్షేత్రం, కురుక్షేత్రం ధర్మక్షేత్రంగా పేరు పొందింది. ఎందుకంటే కురు అనేటువంటి రాజుగారి పేరు మీద ఉన్నటువంటి ప్రదేశంలో యుద్ధం జరుగుతుంది కాబట్టి కురుక్షేత్రము అంటాం. క్షేత్రము అంటే ఒక ఆ పదానికి అర్థం ఒక స్థలము లేదా శరీరము, రెండు అర్థాలుగా తీసుకుంటాం. క్షేత్రం, కురుక్షేత్రం, కురురాజు పరిపాలించినటువంటి భూమి కాబట్టి కురుక్షేత్రం. మరీ ముఖ్యంగా ఆ కురురాజు ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని వందల యాగాలు చేయటం ద్వారా ఆ స్థలానికి అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. ఆయన కోరుకున్నటువంటి వరం ఏమిటంటే ఆ స్థలంలో ఎవరైనా తెలిసి కానీ తెలియకుండా కానీ మరణిస్తే వారికి సద్గతులు కలగాలి అనేటువంటి ప్రయోజనాన్ని కోరుకొని చేసినటువంటి స్థలం కాబట్టి ఈ యుద్ధ వాతావరణం అక్కడ ఏర్పరచుకున్నారు కౌరవులు పాండవులు ఇరువురు కూడా. కాబట్టి అలాంటి ఒక కురుక్షేత్రంలో, అలాంటి ధర్మ యుద్ధంలో ఏం జరుగుతోంది సంజయ అనేటువంటి ప్రశ్నతో మనకి మొట్టమొదటి శ్లోకం ప్రారంభమవుతోంది. చాలా ఉత్సాహంతో తెలుసుకోవాలనే కోరికతో సంజయుడు అనేటువంటి ఒక మంత్రి, ఆ ధర్మ ధృతరాష్ట్రుని చేతి కింద చాలా మంది మంత్రులు ఉన్నా సంజయుడు అనేటువంటి వాడు చాలా సన్నిహితుడు, నమ్మకస్తుడు. ఒక రాజుగారి దగ్గర పనిచేసినప్పుడు రాజుగారి మనస్తత్వానికి తగినట్టుగా వ్యవహరించేటువంటి చాకచక్యం ఉన్నటువంటి వ్యక్తి సంజయుడు. చాలా దగ్గరతనము, మనస్సు, రాజుగారి మనస్సు నెరిగి సమాధానం చెప్పేంత గొప్ప ఔన్నత్యం ఉన్నటువంటి మనిషి సంజయుడు. అలాంటి సంజయుడు ఈ ప్రశ్న ద్వారా ఏం సమాధానం చెప్తున్నాడు అనేది తెలుసుకుందాం. ధర్మరా ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, ఓ సంజయ, నావారు ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఇలాంటి ఒక కురుక్షేత్రంలో సమవేతాహ యుయుత్సవః మామకాహ పాండవాశ్చైవ. ఏం చేస్తున్నారు? మామకాహ నావారు, పాండవాశ్చైవ పాండవుల యొక్క పుత్రులు, కిం అకుర్వత సంజయ ఏం చేస్తున్నారు? ఈ నావారు తమ్ముడు కుమారులు అని చూపిస్తూనే ధృతరాష్ట్రుడు మొట్టమొదటి శ్లోకంలోనే భేద బుద్ధిని ప్రదర్శిస్తున్నాడు. అంటే తనలో పెద్దరికము అనేది ఎక్కడా మనకు కనపడటం లేదు అసలు. ఏమంటే చూడటానికి గంభీరంగా వ్యవహరిస్తున్నా మనస్సులో మాత్రం అనేకంగా పుత్రవాత్సల్యాన్ని నింపుకొని ఖచ్చితంగా తన యొక్క కుమారునికి యుద్ధంలో విజయం చేకూరాలని సంపూర్ణంగా పుత్రవాత్సల్యం అంటే సాధించుకున్నాడు ఆయన. అట్లా పుత్రవాత్సల్యం సహజంగా తల్లిదండ్రులకు ఉండడం తప్ప, అది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ పుత్రవాత్సల్యాన్ని ఆయన గొప్పగా సాధించుకున్నాడు. నా కుమారుడికే ఖచ్చితంగా కావాలి, ధర్మ విచక్షణను పక్కన పెట్టి ఖచ్చితంగా కుమారుడికి సాధించుకోవాలనేటువంటి తత్వాన్ని పూర్తిగా నింపుకున్నటువంటి వాడే ఈ ప్రశ్న వేస్తున్నాడు. మరి అంతా కౌరవులే కదా, కురువంశంలో పుట్టిన వాళ్ళంతా కౌరవులే కదా, మరి యుద్ధంలో ఉన్నటువంటి అందరూ ఏం చేస్తున్నారు, పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు, గురువులు ఏం చేస్తున్నారు అని అడగవచ్చు కదా. అటువంటి ఏ సంబంధం లేకుండా కేవలం నా వాళ్ళు, నా పిల్లలు, పాండవుల పిల్లలు, పాండురాజు కుమారులు, ఇలా రెండు రకాలుగా చూసే బుద్ధిని ప్రదర్శించి తన మనస్సులో కుమారుని యొక్క వాత్సల్యాన్ని చాటుకున్నాడు మొట్టమొదటి శ్లోకంలోనే ధృతరాష్ట్రుడు. అలా మొట్టమొదటి శ్లోకంలోనే ఈ ధర్మ విచక్షణ ఎట్లా ఉంటుంది, ప్రతి మాటల్లోనూ ప్రతి సందర్భంలోనూ యుక్తులు కుయుక్తులతోనే సాగుతుంది భారతం అంతా. అలాంటి వ్యక్తుల మధ్య సాగుతున్న పోరాటంలో అర్జునుడు పడినటువంటి, అర్జునుడికి వచ్చినటువంటి ఈ అనిశ్చితి ఎలా తొలగింది, అర్జునుడికి పరమాత్మ దారి ఏ విధంగా చూపించాడు, ఒక సైకలాజికల్ గా, ఒక సైకియాట్రిస్ట్ గా, ఒక మానసికమైనటువంటి వ్యాధిని నయం చేసేటువంటి వైద్యునిగా పరమాత్మ ఏ విధమైనటువంటి ఆయనకి మార్గం చూపించాడు అనేటువంటిది ఆ విధంగా ఆ దృష్టితో మనం భగవద్గీతను చూసి అనేక శ్లోకాలకు వివరణను తెలుసుకుందాం మరొక భాగంలో. అంతవరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.